Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఈ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో కీరదోస సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 9 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే 7,110 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే క్వింటాల్ పత్తి ధర 7,421 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం 7:45 దాకా ఉంటుంది. కీరదోస సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇవ్వగలిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. నమస్కారం అండి డాక్టర్ మురళి గారు.
నమస్తే అండి.
చెప్పండి, ఇప్పుడు ఈ ఖరీఫ్, క్షమించండి, రబీ ఈ పంటలో కావచ్చు, ఈ వేసవిలో కావచ్చు, ఈ కీరదోస అనేటువంటిది ఎక్కువ మొత్తంలో సాగు చేస్తుంటుంటారు రైతు సోదరులు. అయితే ఈ కీరదోస ప్రాముఖ్యత గురించి తెలియజేస్తారా?
కీరదోస ముఖ్యంగా దోస జాతి పంటల్లో ఎక్కువగా సాగవుతున్న పంట. మన తర్బూజా అంటే పుచ్చకాయ తర్వాత ఇదే గొప్ప పంటగా చెప్పవచ్చు. ఇది ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ పోషక విలువలు కలిగిన పంట. నీటి శాతం ఎక్కువ ఉంటది. ఊబకాయాన్ని తగ్గించటానికి, తర్వాత మధుమేహ వ్యాధి తగ్గించటానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. సో, ఉదాహరణకి మన కిడ్నీ స్టోన్స్ కరగాలన్నా సరే దీనికి మూత్రపిండంలో రాళ్ళు గానీ, సమస్యలు గానీ తగ్గాలన్నా, బరువు తగ్గాలన్నా, తర్వాత గుండె జబ్బులున్నా సరే, ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులున్నా సరే, ఈ కీర ఎక్కువగా తినమని వైద్యులు సూచిస్తున్నారు.
ఈ కీరదోస పోషక విలువల గురించి తెలియజేస్తారు.
కీరదోసలో ముఖ్యంగా మనం చెప్పినట్లు 95%, 95% వరకు నీళ్లుంటాయి. నీటి తర్వాత దాంట్లో ఏంటంటే ఆల్కలైనిటీ అంటే క్షారగుణం కలిగి ఉంటది. క్షారగుణం అనేది మనకిప్పుడు అందరూ బ్లాక్ వాటర్ అని ఇట్లాగే చెప్తా ఉన్నారు. ఈ కీర తినటం వల్ల కూడా మనకి బ్లడ్‌లో పీహెచ్ ఉదజని సూచిక అనేది మెయింటైన్ అవుతుంటది. బాడీ కూడా సమతుల్యంగా ఉంటది. వేసవిలో ఎక్కువ దాహము కాకుండా ఉంటది. దీనిలో ఎన్నో ఖనిజాలున్నాయి. ముఖ్యంగా కాల్షియం, మెగ్నీషియము, పొటాషియము ఈ లవణాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత దీనిలో ఇంకా ఏంటంటే వైటమిన్స్, ఫోలేటు, ప్రోటీను ఇవి కూడా తగు మోతాదులో ఉన్నాయి. దీంట్లో సిలికాన్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇది ఆర్థరైటిస్ కీళ్ళ నొప్పులు నుంచి ఉపశమనం కలిగిస్తుంది.
అయితే ఈ ముఖ్యంగా ఈ కీరదోసను పాలి హౌజులలోనే ఎక్కువగా పండిస్తారు. అయితే ఈ పాలి హౌజుల్లో కీరదోస పండించడం వల్ల ప్రయోజనాలు ఏమున్నాయంటారు?
అంటే మనము కీరదోసని బహిరంగంగా అంటే ఓపెన్ cultivation చేయొచ్చు. పాలీహౌస్‌లో కూడా చేయొచ్చు. పాలీహౌస్‌లో చేసుకున్నట్లయితే మనకి ఈ వాతావరణంలో మార్పులు ఎక్కువగా చలి గాని, వర్షపాతం గాని, ఉష్ణోగ్రత గాని నియంత్రణ అనేది కుదురుతుందనమాట. తర్వాత సూర్యరశ్మి కూడా సమంగా వచ్చేట్లు చేయొచ్చు. అన్ని నియంత్రణలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి చీడపీడలు తక్కువ ఉంటది. పురుగు మందుల వినియోగము, ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా తక్కువ. నాణ్యమైన పంటని సాధించవచ్చు.
ఈ కీరదోస వాణిజ్యపరంగా సాగు చేస్తున్న రకాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా కీరదోసలో మనకి స్లైసింగ్ రకాలంటే ముక్కలుగా చేసుకు తినేవి ఉన్నాయి. తర్వాత రెండోది ఊరగాయ రకం అంటే పిక్లింగ్ చేస్తారనమాట. అవి మన దేశంలో ఎక్కువ వాడరు గానీ, ఇవి ఐరోపా అంటే మన యూరప్ కంట్రీస్‌లో ఎక్కువగా తింటారు. ఇంగ్లీష్ కుకుంబర్ అంటారు. దీన్ని వెనిగరు, ఉప్పు నీటిలో ఊరబెట్టి పచ్చడిలాగా చేసుకొని తింటారనమాట. ఇది ముఖ్యంగా వాళ్ళు ఈ ఆల్కహాల్ కన్జంప్షన్ అప్పుడు వాళ్ళు ఈవినింగ్ టైమ్స్‌లో స్నాక్స్‌గా కూడా తింటుంటారు. తర్వాత మూడో రకం అనేది జెర్కిన్ అంటే అచ్చంగా మనం పిక్లింగ్ మాత్రమే వాడుకునే రకం.
అయితే ఈ పుష్ప విన్యాసం ఆధారంగా ఈ కీరదోసకాయలు ఎన్ని రకాలుగా విభజించవచ్చు అంటారు?
అంటే కీరదోసలో ముఖ్యంగా మనకి చాలా రకాలున్నాయి. మనము పుష్ప విన్యాసం అంటే ఫ్లవరింగ్ హ్యాబిట్ పూలు వచ్చే దాన్ని బట్టి 3 రకాలుగా చెప్పవచ్చు. పార్థినోకార్పిక్ అంటే వాటికి అచ్చంగా ఆడపుష్పాలే వస్తాయి. అన్ని ఆడపుష్పాలు కూడా కాయలుగా ఎదుగుతాయన్నమాట. తర్వాత రెండో ఏంటంటే కొన్ని మగ పూలుండి ఎక్కువ ఆడపూలు వచ్చే రకం. తర్వాత మూడో రకం ఏంటంటే అచ్చము 2 కలిసిన పూలు మొక్కలనమాట. మొనీషియస్ 2 ఒకే మొక్క మీద వస్తాయి. అయితే మనకి దిగుబడి కోసం అయితే పచ్చ మార్కెటింగ్ కోసం అయితే వాటిని బట్టి మనము ఈ రకాలను ఎంచుకోవాల్సి ఉంటుంది.
ఈ కీర దోశకు సాధారణ దోశకు ఇది ఏం తేడా ఉంటుంది?
తేడా మామూలుగా సాధారణ దోస అంటే మనం పప్పు దోస అనుకోవచ్చు. అది ఎక్కువగా మనము పప్పులో వాటిలో వాడుకుంటాము. ఇది ఏంటంటే పచ్చి కూరగాయగా తినగలిగిన రకం. దీంతో ఎటువంటి పికిల్స్ చేయలేము. పచ్చళ్ళు లాంటివి తయారు చేయలేము. తర్వాత మనకి ఈ ఈ మధ్య అంటే ఫంక్షన్స్‌లో అవన్నిట్లో కూడా మనకి పచ్చి కూరగాయ కీర ముక్కల్ని, క్యారెట్ ముక్కలు, ఆనియన్ ఉల్లి తరుగు ఇలాంటి వాటిని కూడా పెడతారు. ముఖ్యంగా వీటన్నిటిని మనము క్యారెట్ వీటన్నిటిని కూడా కూరగాయగా కూడా వాడొచ్చు గానీ, ఇది కూరగాయగా వాడలేము. పచ్చిదనంగానే తినొచ్చు. ఈ ముఖ్యంగా ఈ మధ్య హెల్త్ అంటే ఆరోగ్యపరంగా మార్పుల కోసమైతేమి డైటీషియన్స్ అంటే పోషకాహార నిపుణులంతా కీరదోస తినమని సూచిస్తున్నారు. దీని వినియోగం ఎక్కువగా అర్బన్ ఏరియాస్‌లో అంటే పట్టణాల్లో ఎక్కువైనది. మనకి దగ్గరలో మార్కెటింగ్ సదుపాయం ఎక్కువ, అర్బన్ ఏరియాస్‌కి ఎక్కువ ఉన్న దగ్గర విస్తృతంగా సాగు చేసి కిలో 60, 80 రూపాయలకు కూడా మార్కెట్‌లో రిటైల్‌గా అమ్ముతున్నారు. రైతు దగ్గర కూడా కిలో రూ. 30 వరకు కూడా అమ్ముడవుతున్నది.
అయితే ఈ ప్రసిద్ధ సంకర రకాలు ఇంకా నాటే సమయం గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మనకి ఈ ఐఐహెచ్ఆర్ వాళ్ళు కొన్ని రకాలు డెవలప్ చేశారు. తర్వాత ఐఏఆర్ఐ పూజా రకాలు కూడా ఉన్నాయి. వాటిలో పూజా లాంగ్ గ్రీన్ అనేది పొడవైన కీరదోస. ఇది ఏంటంటే మనకి పైన చెక్కు అంటే తొక్క తీసేసి మనం తినొచ్చు. తర్వాత కొన్ని ఏంటంటే గ్రీన్ రకాలనమాట. అంటే పైన చర్మము గ్రీన్‌గా ఆకుపచ్చ రంగులో ఉంటది. దానికి చర్మం అనేది ఉండదు. మనం పీలింగ్ చేయలేము. పైన తొక్క తీయలేమనమాట. తర్వాత పూజ సన్య, స్వర్ణ ఆత్మ, తర్వాత కొన్ని సింజెంటా సీడ్స్ వాళ్ళవి కూడా ఉన్నాయన్నమాట. సింజెంటా సీడ్స్ వాళ్ళవి, తర్వాత రిజ్వాన్ యూరోపియన్ సీడ్స్ వాళ్ళవి కూడా యూరోపియన్ కుకుంబర్ అంటారు. రిజ్వానా సీడ్స్ అవి ఎక్కువ ఖరీదు ఉన్నాయి. దిగుబడి ఎక్కువ ఇస్తాయన్నమాట. అది ఎంఎస్ స్టార్ అని, F1 star అని, కింగ్ స్టార్ అని అట్లా రకాలున్నాయి. ఇవి అన్ని సీజన్‌లో గ్రో చేయలేము. వాళ్ళేంటంటే ప్రతి 3 నెలల టైం పీరియడ్‌కి మన కాలానికి, మన వాతావరణానికి అనుకూలంగా వాటిని బ్రీడింగ్ చేశారు. సంకర జాతులను అభివృద్ధి పరిచారనమాట.
ఈ వాతావరణం గురించి తెలియజేస్తారా కీరదోసకు అనుకూలంగా?
కీరదోస ముఖ్యంగా మనకి ఇప్పుడు సాగు చేసుకోవటానికి అనుకూలము. అంటే వసంత ఋతువు ఆకురాలే టైంలో ఎక్కువ సాగు చేసుకోవచ్చు. తర్వాత సమ్మర్, ఎర్లీ సమ్మర్‌కి బాగా అనుకూలము. అయితే ఇప్పుడున్న రకాల్లో మనకి వేసవి కాలంలో కూడా సాగు చేసుకోవటానికి ఓపెన్ అంటే బయట బహిరంగ కూడా cultivation కి లేదా రక్షిత సాగు అంటే పాలిహౌస్‌లో కూడా సాగుకి వినియోగం అయ్యేట్టు కూడా రకాలు మన దగ్గరలో అందుబాటులో ఉన్నాయి.
ఈ కీరదోస సాగునకు అనువైన నేలల గురించి తెలియజేస్తారా? ఉదజని సూచిక, లవణ సాంద్రత గురించి వివరిస్తారా?
తర్వాత చౌడు నేలలు పనికిరావు.
చౌడు నేలల సాగు చేయవచ్చా?
తర్వాత పిహెచ్ కూడా న్యూట్రల్ మధ్య అంటే 6.5, 7.5 మధ్య ఉండాలా. తటస్థ నేలలు అనుకూలము. తర్వాత చౌడు నేలలు, తర్వాత లవణ సాంద్రత అంటే ఈసీ, దీనికి 2 మిల్లీమోస్ కన్నా ఎక్కువ ఉండరాదు.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. లైన్లో ఉండండి. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హలో, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
మాట్లాడుతున్నాను. నా పేరు సోమన్న సార్. ఇప్పుడు పెరట్లలో దోసకాయలు అంటే పెంపకం అంటే ఏ విధంగా చేస్తే మనకు ఎక్కువ దిగుబడి వస్తుంది?
నాటుకోవచ్చా?
అంటే ఇది కీరదోస మనకి పెరటి తోటల్లో కూడా పెంచుకోవచ్చు, కానీ ఇది తక్కువ కాలంలో వచ్చే పంట. ఇది 60 రోజులు, మొత్తానికి 30 రోజులకే పూత స్టార్ట్ అవుతుంది.
సార్.
మొదటి కోత 45 రోజులకు వస్తుంది. ప్రతి 2 రోజులకి రోజు మార్చి రోజు కూడా మనము కాయలు తెంపుకోవచ్చు. పెరటి తోటలకి అంత అనుకూలం కాదు. ప్రధాన పొలంలో కానీ పాలీహౌస్లో కానీ పెంచుకోవడానికి అనుకూలం అనమాట. ఇవి మీరు కీరా అంటే మీరు ఏదో అనుకోవద్దు, కుకుంబర్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ఈ మనం ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు మనకి సలాడ్గా పెడుతున్నారు ఈ దోసకాయ ముక్కల్ని కట్ చేసి రౌండ్గా. ఇవి కీర దోస రకం అనమాట. అది వీటి మాత్రమే పచ్చి కూరగాయగా పనికొస్తుంది. మామూలుగా మనం తినే పప్పు దోశ అనేది పప్పులో పెట్టుకోవటానికి లేదా పచ్చళ్ళ తయారీకి వాడతాం. దీనికైతే పచ్చిగా ఉన్నప్పుడే వినియోగం అవుతుంది. తర్వాత నీటి శాతం ఎక్కువ ఉంటుంది.
సార్.
ఓకే, thank you అండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. కీరదోస సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే చెప్పండి, ఈ నేలల గురించి మనం తెలుసుకుంటున్నాం. నేలలు, అలాగే ఈ లవణ సాంద్రత, ఉదజని సూచిక వాటి గురించి తెలియజేస్తారు మరింత సమాచారం.
అంటే నేలలు సారవంతమైన నేలలు అయితే బాగా అనుకూలము. దాంట్లో సేంద్రియ కార్బనం అంటే పశువుల ఎరువు కానీ ఎక్కువ ఉండాలి. పశువుల ఎరువు కానీ తక్కువ ఉన్నట్లయితే సుమారుగా ఎకరాకి 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువు అనేది వాడుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీంట్లో సేంద్రియ కార్బము 2%, 0.5 నుంచి 2% వరకు ఉండాలన్నమాట. లవణ సాంద్రత ఎక్కువ ఉండరాదు, అంటే చౌడు నేలలు పనికిరావన్నమాట. సారవంతమైన నేలలు, ఎర్ర గరప నేలలు అనుకూలం. తర్వాత డ్రైనేజ్ అంటే మురుగునీటి సౌకర్యం అనేది కంపల్సరీ ఉండాలా. మొక్క నీటి ఎద్దడిని కొంతవరకు తట్టుకుంటుంది, కానీ నీటి నిల్వను మాత్రం అయితే మనకి భూసారము అనేది ఎక్కువ ఉండాలా.
హ్మ్.
అయితే మనకి కొన్ని బయో ఫెర్టిలైజర్స్ జీవన ఎరువులు కూడా మనము వేసుకునేప్పుడు పశువుల ఎరువుతో పాటు ఈ ట్రైకోడర్మా విరిడి, తర్వాత పిఎస్బి ఫాస్ఫేట్ సోలుబిలైజింగ్ బ్యాక్టీరియా, ఆ తర్వాత మన కేఎస్బి పొటాషియం సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, తర్వాత నిమటోడ్ రాకుండా కూడా కొన్ని జీవన ఎరువులు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
వాటిని కూడా మనము ఎక్కువగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సూడోమోనాస్ అనేది ఇవన్నీ వేసుకున్నట్లయితే నేల ఆరోగ్యవంతంగా ఉండి సూక్ష్మ క్రిములు వల్ల కూడా కొన్ని వ్యాధులు అరికట్టబడతాయి పంటకు వచ్చేవి.
హ్మ్. హలో, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు అడగండి.
అవును.
చెప్పండి క్వశ్చన్ మీది.
నమస్కారం సార్.
నమస్కారం అండి లింగారెడ్డి గారు, చెప్పండి.
మాది కోడదు. మన ఇప్పుడు ఇక్కడ ఇది ఉంటాయి చూడు, ఇవి దోశలు, దోశ చెట్లు.
అవునవును.
అయితే మరి పామోజులా కాకుండా సార్, ఇట్లా నేల మీద మనం బండి కదా సార్, అదే డౌట్ మాకు.
అవును. పండించవచ్చు. ఇది ఓపెన్‌గా కూడా సాగు చేయొచ్చు.
ఉమ్,
మనకి చూసుకున్నట్లయితే పాలీ హౌస్‌లో ఏంటంటే అన్ని కంట్రోల్ ఉంటాయి. కొన్ని ఇప్పుడు రకాలు అయితే మనకి ఓపెన్‌గా కూడా సాగు చేయొచ్చనమాట.
ఉమ్హు, ఉమ్, ఓకే.
ఓపెన్‌గా సాగు చేస్తే ఏమవుతుందంటే కొంచెం మనకి చీడపీడలు ఇవన్నీ ఎక్కువుంటాయి.
అవును.
తర్వాత దీనికి మనకి టమాటోకి చూసారు కదా!
అవును.
ఈ మధ్య ఏది తీగ బారిచ్చి దాని మీద ట్రెల్లిస్ తీగ పద్ధతిలో పెంపకం చేయవలసి ఉంటుంది.
అవును. అవును. అవును.
కింద మల్చ్ షీట్ ఏసుకోవాల్సి ఉంటది.
ఉమ్, ఉమ్హు,
టమాటాకు చూసే ఉంటారు కదా మీరు.
అవును.
కింద మల్చ్ షీట్ ఏసి అంటే ఎత్తుమళ్ళేసి 1.2 మీటర్లు అంటే 4 ఫీట్ల పొడవు ఉండేట్టు, వెడల్పు ఉండేట్టు, 30 సెంటీమీటర్లు ఒక ఎత్తు ఉండేట్టు ఎత్తుమడులు చేసుకొని, కింద డ్రిప్ ఏసుకొని పైన ఈ 30 మైక్రాన్స్ ఉన్న పాలిషీట్‌ని గాని ఏసుకున్నట్లయితే మనకి భూమి తేమ ఉంటది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
తర్వాత పండ్లు కింద ఆరినప్పుడు ఏంటంటే డ్యామేజ్ అవుతాయి.
ఉమ్,
కలర్ రాకుండా ఉంటది.
ఉమ్.
అందుకోసమే మనం ఏం చేయాలంటే ట్రెల్లీస్ అంటే తీగ కట్టుకొని తీగ మీదకి వీటిని తాడు ద్వారా పాకించాలనమాట. అప్పుడే
మురళీకృష్ణ సార్, మరి ఆమ్ల భూములలో వస్తాయి ఇది, క్షార భూములలో వస్తాయి సార్ ఇటువంటి భూములు ఉంటాయి కదా?
ఇవి ఏంటంటే కొంచెం ఆమ్ల భూముల వరకు పర్వాలేదు గానీ, క్షార భూములు అంటే చవుడు నేలల్లో అయితే మనము పనికిరామనమాట.
బరకాలు అన్నట్లు, చౌడు నీళ్ళు అంటే బరకాలు.
అవును. డ్యామేజ్ ఉంటది. లవణ సాంద్రత ఎక్కువుంటాయి.
అవును. అవును.
అందుకని మనకి తటస్థ నేలలు కొంచెం ఎర్ర గరప నేలలు, ఎసిడిటీ ఆమ్ల గుణం ఉన్న నేలలైతే అనుకూలమైనవి.
ఉమ్, అవును. అవును. అవును సార్, మిమ్మల్ని ఇంతటి క్వశ్చన్ అడగాలంటే నేను మా గ్రామానికి ఆదర్శ రైతు, <laughs> అందుకే డౌట్ వస్తుంది.
ఆహా! హుహుహు.
ఉమ్.
ఇక్కడ మేము మా రీసెర్చ్ స్టేషన్ ఉంది గదా! adilabad లో.
అవును.
ఇక్కడ మేము ట్రయల్స్ గూడా వేసాము.
ఉమ్.
ఈ ట్రయల్స్‌లో ఏమైందంటే మంచి దిగుబడులొచ్చినాయి ఈ సంవత్సరం. మీకోసం ఒక పబ్లికేషన్ గూడా తెలుగు, ఇంగ్లీష్‌లో గూడా కంపెనీ వాళ్ళు ఆహ్, ఆహ్, వాళ్ళు కొంచెం ధన సహాయం గూడా చేస్తున్నారు.
అవును.
పబ్లికేషన్ గూడా అందరికి అందుబాటులో ఉండేట్టు. దీని గురించి పంట గురించి మరిన్ని వివరాలతో మీకు త్వరలోనే అందుబాటులో ఉంటది. మా స్టేషన్ నుంచి మీరు కాపీని తీసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది.
Okay sir, okay.
కీరదోస సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి, ఈ నేల తయారీ, ఈ ఎత్తుమడులు, మల్చింగ్ గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఏంటంటే కీరదోస మనకి అన్నిట్లోగా నేల సమాంతరంగా సాగు చేయలేము. ముఖ్యంగా ఇదేంటంటే నీటి ఎద్దడి కొంతవరకు తట్టుకుంటది కానీ నీటి పరిమాణం ఎక్కువ కావాలా. నీటి ముంపు అయితే అసలు తట్టుకోలేదు. అందుకని ఎత్తైన మడుల్ని వేసుకోవాలన్నమాట. బెడ్ ఒక 4 ఫీట్ల విడ్తు వెడల్పు, తర్వాత ఎత్తు అయితే 1 ఫీటు ఉండేట్టుగా చేసుకోవాలా. దాని మీద మనకి ఈ ముఖ్యంగా ఇదేంటంటే తొందరగా పెరిగే మొక్క. 90 రోజుల్లో మొత్తం పంట మొత్తం అయిపోతుంది అనమాట. 30 రోజులకే మనకి పూత స్టార్ట్ అవుతుంది. అందుకోసమై మనము భూమి తేమ సంరక్షణ కోసం అయితేమి, తర్వాత నీటి వినియోగం కానీ కలుపు తట్టుకోవటం కోసం అయితే ఫర్టిగేషను, డ్రిప్ సిస్టమ్ పరిచి దాని మీద మనము 30 మైక్రాన్ల మందం కలిగిన మల్షీట్ని పరుచుకున్నట్లయితే చాలా మంచిది, ఓపెన్గా చేసినట్లయితే. దీనివల్ల ఏమవుతుందంటే కిందగా వచ్చే కాయలు ఏంటంటే ఈ మల్షీట్ మీద ఉండటం వల్ల మనకి డ్యామేజ్గా కుళ్ళిపోయే లక్షణం ఉండదు. తర్వాత కలుపు నివారణ అనేది సాధ్యమవుతుంది. తర్వాత పంట నాణ్యత కూడా పెరుగుతుందన్నమాట.
ఈ నాటే విధానం గురించి తెలియజేస్తారా? విత్తన శుద్ధి కానీ నాటే విధానం కానీ.
ఈ ఎకరాకి మనకి 300 గ్రాముల విత్తనాలు పనికొస్తాయి, సరిపోతాయి అన్నమాట. అయితే కొన్ని ప్రైవేట్ సెక్టార్ సీడ్స్ అయితే చాలా రేటు ఉన్నది. ఒక్క గింజ రూ. 8 కూడా ఉన్నది. వాళ్ళది రిజ్వాన్ సీడ్స్ వల్ల ఏంటంటే గ్రీన్ లాంగ్ అనమాట. అంటే ఆకుపచ్చగా ఉండి పొడవుగా ఉంటుంది పండు. ఇది ఎక్కువ దిగుబడి ఇస్తుంది. అంటే మొత్తం అంతా ఆడపుష్పాలే ఉంటాయి. పాలినేషన్ కూడా అక్కర్లేదు. పార్థినోకార్పిక్ అంటే అవే వాటికంతటే ప్రతి పువ్వు కాయగా ఉంటుంది, గింజ ఉండదు, తీయగా ఉంటుంది. మార్కెట్కి అనుకూలమైంది, ఎక్కువగా వినియోగదారులను ఆకర్షించి తినదగిన పంట. మామూలుగా మనము బజార్లో తినేవి సన్నగా బారుగా పాముల్లాగా ఉండేవి కాకుండా ఇవి పచ్చగా ఉండి తక్కువ మన 30 సెంటీమీటర్లు లోపే ఉంటుంది అనమాట, 15-30 మధ్య. అయితే దీనికి స్కిన్ అనేది ఉండదు, చర్మం. తర్వాత తీయగా ఉంటాము. తర్వాత ఎక్కువగా నీటి పరిమాణము, పోషక విలువలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది ఎక్కువగా సాగు చేస్తున్నారు. విత్తనం రేట్ ఎక్కువైతే ఉంటుంది కానీ ప్రతి మొక్కకి మనకి సుమారుగా 5 కిలోల వరకు వస్తుంది. మార్కెట్ రేటు ప్రకారం చూసుకున్నట్లయితే రైతు దగ్గర 20 నుంచి 30 రూపాయలు, అంటే తక్కువలో తక్కువ దిగుబడి చూసుకున్నట్లయితే 100 నుంచి 150 రూపాయలు పొందొచ్చు. అంటే 20 రూపాయలు ఖర్చు అయితే విత్తనానికైతే మీ రైతు మొత్తం పెట్టుబడి అయితే చూసుకున్నట్లయితే ప్రతి మొక్క నుంచి సుమారుగా రూ. 100 పైన ఆదాయాన్ని పొందొచ్చు. ఎకరాకి 8,000 మొక్కలంటే మనం దాన్ని బట్టి చూసుకున్నట్లయితే కొద్ది కాలంలోనే ఎకరాకి 1,00,000 నుంచి 1,50,000 అంటే 60 నుంచి 90 రోజుల్లో పెట్టుబడి ద్వారా ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చనమాట.
అయితే ఇప్పుడు ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ నుంచి మోహన్ అనే రైతు అడుగుతున్నారు, ఆదిలాబాద్లో ఈ విత్తనాలు ఎక్కడ లభ్యమవుతాయి, ఏ రకం విత్తనాలు పెట్టుకుంటే బాగుంటుందని అడుగుతున్నారు.
అంటే మనకి రైతు వనరులను గుర్తుపెట్టుకొని మనము వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మనం విత్తనాలని రకాలని ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళకి పాలీహౌస్ అనేది ఇప్పుడిప్పుడే లేకపోవచ్చు. పాలీహౌస్ లేకుండా ఓపెన్ బహిరంగంగా సాగుకి ఎళ్ళాలంటే మనకి కమర్షియల్‌గా వచ్చే పచ్చ రకం ఉన్నదనమాట. దీని స్కిన్ దళసరిగా ఉంటది. దానికి పీలింగ్ చేయొచ్చు. అది రేటు కూడా చాలా తక్కువ ఉంటది. కిలో 2, 3 కిలోలు కూడా విత్తనం వాడొచ్చు. మొత్తానికి ఖర్చయితే అది చాలా తక్కువ అవుతది. 20,000 పెట్టుబడితో వస్తది. ఆ సీడ్ మనకి లోకల్‌గా ఉన్న ఫర్టిలైజర్ విత్తనాల దుకాణాల్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి ముఖ్యమైన. అలా కాకుండా వాళ్ళకి రైతులు వనరులు ఎక్కువుండి, ఎక్కువ పెట్టుబడి పెట్టి ఆసక్తిగా చేసి మార్కెటింగ్ చేసుకోగలిగిన రైతులైతే ఈ F1 hybrid గాని, సంకర రకాలు అంటే కంపెనీలు కొన్ని తయారు చేసినయి పబ్లిక్ సెక్టార్ IIHR గాని వాళ్ళే కాకుండా మనకి మోన్సాంటో వాళ్ళయి, సింజెంటా వాళ్ళయి, హైజిన్ సీడ్స్ వాళ్ళయి కూడా చాలా రకాలు మనకి నాటుకునే సమయాన్ని బట్టి రకాలను ఎంచుకొని కూడా మనం సాగు చేయొచ్చు. ఇవేంటంటే సీడ్ కాస్ట్ చాలా ఎక్కువ. మిగతావన్నిటికి మేనేజ్‌మెంట్ అనేది దానికి దీనికి ఒకటే.
అయితే చెప్పండి, ఇది తీగ జాతి మొక్క. అయితే దీనికి తీగ జాతి మొక్క కాబట్టి దీనికి తీగలు పారిపోయేటట్లు ఏ రకమైనటువంటి ఏర్పాటు చేయాలన్నట్లు?
అంటే తీగకి మనకి టమాటాకు కూడా ఈ మధ్య అందరూ నేల మీద కాకుండా ట్రెల్లిస్ అంటే ఒక తీగ కట్టి దాని మీదకి పక్కగా మళ్ళా వైర్ మెష్ ద్వారా గానీ, లేదంటే దానికి మన తాడు ద్వారా కూడా దాని పైకి తీగ పైకి పారించవలసి ఉంటుంది. తర్వాత ఇవి ఎత్తు ఎదిగిన తర్వాత దీనికి కత్తిరింపులు అవసరం. అంటే ఎక్కువగా ఏమవుతాయి అంటే కొన్ని రకాల్లో ఎక్కువ కాయలొస్తాయి. ప్రతి లీఫ్ ఆకు మధ్యన 3, 4 కాయల దాకా వస్తుంటాయి. అలాంటివి అంటే అన్ని ఎదుగుదల ఇచ్చామంటే సైజు రాదు. అందుకని మనం కొన్ని కాయల్ని పొడవు కోసం అయితే తెంపవలసి ఉంటుంది. కొన్నిట్లో ఏంటంటే ప్రతి ఆకుకి ఒకటే వస్తాయి. ఆ రకాలతో మన సమస్య లేదు. తర్వాత ఇవి ఏంటంటే చెట్టు పెరిగే కొద్దీ ముదురాకుల్ని తీసేయాలి. కింద ఆకుల్ని తీసేసినట్లయితే మనకి ఏంటంటే పోషకాలన్నీ దానికి వృధా కాకుండా, తర్వాత తెగుళ్ళు కూడా ఎక్కువుంటాయి వాటికి. ఆ తెగుళ్ళు రాకుండా కూడా నివారించవచ్చు. తర్వాత పైకి ఎదిగిన తర్వాత కూడా పక్క కొమ్మలు రావటానికి కూడా కింద ఆకులను తీసినట్లయితే ఎక్కువ పెరుగుతుందనమాట.
ఈ నీటి యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
ఇది నీటి యాజమాన్యం ఎక్కువ అంటే పంట నీరుతోనే ఉంటది. 95% అంటే 95% పైగా నీరు ఉంటది. ప్రతిరోజు మనకి డ్రిప్ పద్ధతి అంటే సీజన్‌ని బట్టి బయట వాతావరణాన్ని బట్టి 3, 4 గంటలు డ్రిప్ పారించవలసి ఉంటుంది. ఇది ఏంటంటే బోదె ద్వారా అట్లా అయితే పారించలేము. డ్రిప్ సిస్టమే బెటర్ దీనికి.
మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. నర్సయ్య అనే రైతు ఉట్నూరు నుండి అడుగుతున్నారు. నేను పోయిన సంవత్సరము ఒక 5 గుంటాల్లో కీరదోస సాగు చేశాను, కానీ అది సరిగా రాలేదు, మొత్తం ఎండిపోయింది.
హుహు.
మరి ఈ సంవత్సరం సాగు చేయాలా వద్దా, ఎండిపోవడానికి కారణం ఏంటిది అని అడుగుతున్నారు. మొక్కలు కాయలు ఎక్కువ కాయలేవంటామండి.
ఓకే. ముఖ్యంగా అంటే వీరు తీసుకున్నది యాజమాన్యం అనేది దీనికి చాలా ముఖ్యమైనది. కీరా. అది వేసవి కాలంలో ఏసినట్లయితే వీరు ఎక్కువ తడులు ఇవ్వవలసి ఉంటుంది. ప్రతిరోజు మామూలుగా డ్రిప్ సిస్టమ్ అనేది రికమెండెడ్. ఎండిపోవటానికి గల కారణం ఏంటంటే సరైంగా భూమిలో తేమ యాజమాన్యం సరిగ్గా లేకపోవటము. తర్వాత దీనికి పోషకాలు కూడా ఎక్కువ. ముఖ్యంగా మనము చెప్పినట్లు దీనికి సుమారుగా ఫర్టిగేషన్ ద్వారా అయితే బోరాన్ అనేది కూడా ఎక్కువ ఇయ్యాల. సుమారుగా 3% ఫోలియర్ స్ప్రే ఇస్తేనే అది పూత పిందెగా మారుతది. తర్వాత దీనికి ఇది స్టార్టర్ ఫెర్టిలైజర్స్ డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇచ్చినట్లే అంటే తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి ఇచ్చే పంట కాబట్టి మనము ఎలాంటి యాజమాన్యం చేయకున్నట్లయితే చెట్టు ఎదుగుదల ఉండదు. కాయలనేవి తక్కువ వస్తాయన్నమాట.
అయితే దీనికి 2 పూటలు నీళ్ళు ఇవ్వాలంటారా ఈ ఎండాకాలంలో?
ఆ! తప్పకుండా ఇవ్వాలి. తడి ఎక్కువగా మెయింటైన్ చేయాలి. తర్వాత ఎదుగుదల త్వరగా ఉంటదిది. ఎక్కువ నీటిని తాగుతది కాబట్టి మనము ఎక్కువగా ఇవ్వకపోతే మనకి పంట ఎదుగుదల ఉండదు. కాయ బరువు, నాణ్యత కూడా రాదనమాట.
ఈ ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
ఎరువులు ముఖ్యంగా మనము ఆహ్, దు లా పైన లాస్ట్ దుక్కిలో అంటే అయిపోయిన తర్వాత నేల తయారైన తర్వాత పశువుల ఎరువు 8-10 టన్నుల వరకు ఇయ్యాల. భూమిలో సేంద్రియ కార్బనం ఎక్కువ ఉండాల. దీనివల్ల ఏమవుతుందంటే భూమిలో తేమ ఎక్కువగా ఉంటది. తర్వాత దీనికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 200 కిలోలు అంటే 4, 5 బస్తాల వరకు వేసుకోవాలి. 40 కిలోల బ్యాగుల వరకు చూసుకుంటే. తర్వాత మురియేట్ ఆఫ్ పొటాష్ అంటే పొటాష్ ఎరువుల్ని సుమారుగా 60 కిలోలు వేసుకోవాలి. ఇవి మొదట లాస్ట్ దుక్కిలో వేసి నేలలో కలయి దున్నాల. దీంతో ఏమవుతుందంటే మనకి మళ్ళీ పైపాటుగా వేయాల్సిన అవసరం ఉండదు ఈ 2 ఎరువులు. తర్వాత మిగతా అన్నీ కూడా మనకు ఫర్టిగేషన్ ద్వారా కానీ ఫోలియర్ స్ప్రే ద్వారా కానీ ఇవ్వచ్చు అనమాట. మొక్క మీద మనము స్ప్రే చేసినట్లు, పిచికారీ చేసినట్లు ఈ స్టార్టర్ ఫర్టిలైజర్సు, ఈ తర్వాత మల్టీప్లెక్స్ ఇలాంటివి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. కాల్షియము, మెగ్నీషియము, బోరాన్ అనేవి ఇవి ఎక్కువగా దానికి కావాల్సి ఉంటుంది. పొటాష్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. నాణ్యమైన పంట కోసం, సైజు కోసం కూడా ఇవి ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది.
ఈ పంటను ఆశించే చీడపీడలు కానీ తెగుళ్ళ గురించి కానీ తెలియజేస్తారు?
ముఖ్యంగా ఈ పంటకి రసం పీల్చే పురుగులు మనకి అన్నిటికీ వచ్చినట్లు వస్తాయి. పేనుబంక అనేది పెద్దగా రాదు, కానీ రసం పీల్చే పురుగులు అంటే తెల్లదోమ ఒకటి, రెండోది ఎర్రనల్లి. ఎర్రనల్లి కూడా ఒక సమస్యగా ఉంటుంది. తర్వాత అన్నిటికీ ఈ మధ్య మిరప వీటన్నిటికీ వస్తున్న తామర పురుగు. ఈ మూడు పురుగులు మనకి ఎక్కువగా ఆశించి నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ ముఖ్యంగా ఏంటంటే వీటిని మనము గమనించాలంటే పసుపు రంగు జిగురు అట్టలు అనేవి అందరికీ తెలిసినవి. మన పత్తిలో కానీ వీటన్నిటిలో కూడా మనము ఈ అట్టలను పెడతాము. దాని మీద వీటిని అంటుకుంటాయి అన్నమాట అవి. దాని ద్వారా కొంత ఉధృతిని తగ్గించవచ్చు. తర్వాత వేప సంబంధిత మందులను కూడా స్ప్రే చేయాలన్నమాట. అజాడిరక్తిను 1000 ppm ఉన్నదాన్ని దాని మీద స్ప్రే చేయాలి. ఎక్కువగా అంటే పంట త్వర త్వరగా కోస్తుంటారు కాబట్టి రసాయనిక ఎరువుల్ని, రసాయనిక క్రిమి సంహారకులు తక్కువ వాడటం మంచిది.
ఈ పంట యొక్క దిగుబడులు కానీ మరియు పెట్టుబడులు కానీ ఎలా ఉండవచ్చు?
అంటే ఇది ఎకరా సాగు చేయాలంటే సుమారుగా 30,000 వరకు ఖర్చు వస్తుంది. ముఖ్యంగా వీళ్ళు వేసే ఎరువులు కానీ, ఇవి విత్తనాలు కానీ మడులు చేసుకోవటానికి కానీ 30,000 వరకు ఖర్చు వస్తుంది. కిలో చెట్టుకి సుమారుగా 5 కిలోల వరకు వస్తాయి అన్నమాట ప్రతి మొక్కకి. ఎకరాకి 800 మొక్కలు అంటే దాని మీద మల్టిప్లై చేసుకుంటే 40 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. టన్ను 20,000 లెక్క చూసుకున్నా సరే మీన్ చాలా ఆదాయం వస్తుంది. ఎకరాకి 80 నుంచి 1,60,000 వరకు కూడా ఆదాయం వస్తుంది మార్కెట్ని బట్టి.
ఈ పంటని ఎంతకాలం ఉంచవచ్చు?
ఈ పంట తక్కువ కాల వ్యవధిలో వస్తుంది అనమాట. ముఖ్యంగా మనకి 30 రోజులకి పూత స్టార్ట్ అవుతుంది. వీళ్ళు మేనేజ్మెంట్ని బట్టి మనకి ప్రతి 45 రోజులకి మొదటి కోత వస్తుంది. తర్వాత ప్రతి 2-3 రోజులకు ఒకసారి అట్లా 10 నుండి 15 సార్లు తీయచ్చు. అయితే బాగా మేనేజ్మెంట్ అంటే ఇటు కింద కొమ్మలు కత్తిరించటం, ముదురాకుల్ని తీసివేయటం ఇవన్నీ చేయటం వల్ల మనము పంట వ్యవధిని 100-120 రోజుల వరకు సుమారుగా 20 కటింగ్స్ కూడా తీయవచ్చు.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
నా ఫోన్ నంబరు 630 474
630 475
4 474 9921.
474 99. ధన్యవాదాలండి డాక్టర్ మురళి గారు. మీరు కీరదోస సాగులో మెళకువల గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారాన్ని రికార్డ్ చేయడం జరిగింది. రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM.
రేపు రాత్రి 7:15కు illuevusam కార్యక్రమంలో పలు ముచ్చట్లు ఉంటాయి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.